newsbellnetwork మీడియాకు స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండల కేంద్రంలో ఐటీడీఏ వద్ద నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న anganwadi వర్కర్లు ఇప్పటికైనా ప్రభుత్వం వారి పట్ల స్పందించి వారి డిమాండ్లను పరిష్కరించాలని కోరుతున్నారు. నేటికి 33 రోజులుగా దీక్ష చేస్తున్న మేము ప్రభుత్వం స్పందించేంత వరకు మా దీక్షను కొనసాగిస్తామని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా వారిపై ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ప్రయోగించిందని, అది వెనక్కి తీసుకోవాలని కోరుతూ ప్రభుత్వం స్పందించేంత వరకు మా దీక్షను మరింత పటిష్టం చేస్తామని అంగన్వాడీలు చెప్పుకొచ్చారు.
టీవీ ప్రేక్షకులకి నమస్కారం అండి. మాది మన్యం జిల్లా సీతంపేట మండలం అండి. నేను అధ్యక్షురాలనండి, అంగన్వాడీకి అధ్యక్షురాలని. నా పేరు పార్వతి. మేము ఈ రోజుకి 23 33 రోజులుగా మేము పోరాటం కొనసాగుతున్నామండి. దేనికోసం అంటే మా జీతాల కోసము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మాకు ఎన్నికల ముందు 1000 రూపాయలు అదనంగా ఇస్తామన్నారు మాకు జీతము. నెక్స్ట్ ఏంటంటే ఇది సుప్రీంకోర్టు తీర్పుని కోసమే మేము పోరాటాలు చేస్తున్నాము. మా పోరాటము గవర్నమెంటు స్పందించి ఇప్పటికైనా మా బాధలు, మేము ఇన్ని రోజులు 33 రోజులు టెంట్ల్లో ఉండి, ఇంట్లో ఉండకుండా మేము టెంట్ల్లో ఉండి నిద్ర లేక ఈ టెంట్లోనే వంటలు ఓర్పులు చేసుకొని మేము ఇంతవరకు పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటాన్ని ప్రభుత్వము స్పందించాలని మేము ఆశిస్తున్నాము. అదే కాకుండా ఏమైనా
అండి, గిరిజన సంఘం మాజీ జిల్లా సెక్రటరీగా పనిచేశాను. ఈరోజు మరి ఇక్కడ ఆడబిడ్డలుగా ఉన్నటువంటి మా anganwadi తల్లులు వాస్తవంగా అయితే వీళ్ళంతా కూడా వాళ్ళ సమాజం ఏమని గుర్తిస్తుందంటే, ఒక చిన్న పిల్లాడిని భావి భారత పౌరుడుగా తీర్చిదిద్దే భాగంలో వీళ్ళ పని అంతా ఉన్నది. anganwadi కార్యకర్తలుగా ఆది గురువు అంటారు. anganwadi అంటే ఆది గురువు. వాళ్ళు చేసే సేవ ఇవాళ చూడండి, ఎస్మా చట్టం ప్రయోగించారు. ఎస్మా చట్టం అనేది ఎవరి మీద ప్రయోగించాలి? వాస్తవంగా అయితే అత్యవసర సర్వీసులు చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఎస్మా చట్టం ప్రయోగించాలి. కానీ అత్యవసర సేవ కింద రారు కదా. అటువంటి అంగన్వాడీల మీద, ఆడపిల్లల మీద జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చెప్పారు కదా, నేను అధికారంలోకి వస్తే ప్రభుత్వం వాళ్ళకి సానుకూలంగా వాళ్ళందరూ చర్చలు పిలిచి ఏదైతే వాళ్ళకి న్యాయబద్ధంగా డిమాండ్లు అయితే పెట్టున్నారో అవన్నీ కాకపోయినా ఒక ఆడపిల్లకి ఇంత అల్లరి పెట్టడం, ఇబ్బంది పెట్టడం న్యాయ సమ్మతం కాదని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
నా పేరు ఆరిక దర్శమి, ప్రాజెక్టు మండల కార్యదర్శిని, anganwadi ప్రాజెక్టు కార్యదర్శిని. మేము గత నెల డిసెంబర్ 12వ తేదీ నుంచి ఇంతవరకు 33 రోజులైంది. ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఏ స్పందన రాలేదు. ఈ ఎస్మా చట్టాలు తర్వాత మేము ఇలా సమ్మెలో దిగినప్పటి నుండి అనేక సిబ్బంది మా సెంటర్ని తాళాలు పగలగొట్టడం, అనేక సిబ్బందులు మా సెంటర్ని పనిచేస్తున్నారు. దానికి మేము ఒప్పుకోవడం లేదు. ఈ ప్రభుత్వాన్ని స్పందించి మాకు దిగి రావాలని ఈ సమ్మెని ఈ 33 రోజులు కొనసాగుతున్నాము. దీనికి తప్పకుండా మా ఫలితాన్ని ఇస్తే ఈ ప్రభుత్వాన్ని మరోసారి వస్తుంది, లేదంటే మేమే లొంగి తీసుకుంటాము. ఎందుకంటే ఇన్ని రోజులు బాధలతో వంట వరుపు చేసి రాత్రి పగలు అనక ఇక్కడ కూర్చొని టెంట్లోనే దోమలనక రాత్రి అనక కూర్చొని ఉంటున్నాము. దీనికి స్పందించాలని కోరుతూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.